సిరికొండ మండల కేంద్రంలో ప్రగతిశీల మహిళా సంఘం డివిజన్ అధ్యక్షురాలు రమ మాట్లాడుతూ, సిరికొండ మండల ప్రాంతంలోని అన్ని గ్రామాలకు బస్సు ట్రిప్పులను పెంచాలని, గతంలో నిజామాబాద్, భీమ్గల్, కామారెడ్డి నుంచి అన్ని గ్రామాలకు బస్సు నడిచేది, కానీ నేడు గ్రామీణ ప్రాంత ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా ఆరు గ్యారెంటీలో మొదటిగా బస్సు ఫ్రీ అని అమలు చేస్తున్నారు. కానీ గ్రామీణ ప్రాంత స్త్రీలకు బస్సు సౌకర్యాలు కల్పించకపోవడం విడ్డూరంగా ఉందని, గతంలో ప్రజలకు అనుగుణంగా ట్రిప్పులు ఉన్న బస్సు నేడు అందుబాటులో లేక అనేక ఇబ్బందులు గురవుతున్నారని, కావున ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా సిరికొండ మండల పరిధిలోని పందిమడుగు, చీమన్పల్లి మీదుగా సిరిసిల్ల మరియు కామారెడ్డి, భీమగల్ ప్రాంతాలకు యథాతథంగా బస్సుల ట్రిప్పులు పెంచి రాత్రి వేళలో గ్రామాలలో బస్సులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే కొత్త బస్సులను పెంచాలని, బస్సు నడిపే డ్రైవర్లు, కండక్టర్లను, స్టాఫ్ను పెంచాలని ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ డివిజన్ అధ్యక్షులు డిమాండ్ చేశారు. అలాగే ఈ సందర్భంగా వారు సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు లతా, లక్ష్మి, మానస తదితరులు ఉన్నారు.